శ్రీపంచమి స్వామి లోకంలోకి వచ్చినటువంటి రోజు శ్రీపంచమి. స్వామి ప్రతిష్ఠించుకొని మనం పన్నెండేళ్ళు అవుతోంది. రేపటి సాయంకాలాన కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతాం మనం. రేపు ఉదయము తొమ్మిది గంటల నుంచి హయగ్రీవ ఇష్టి అని ఒక అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. పిల్లలందరూ చక్కటి జ్ఞానవంతులు అవ్వాలని, వాళ్ళకు ఉండేటువంటి జ్ఞాపక శక్తి వెయ్యింతలు అవ్వాలని, చక్కటి ధారణాశక్తి కలిగి ఉండాలి మన పిల్లలు అని, చక్కటి జ్ఞానవంతులుగా ఈ లోకానికి మంచి సేవకులుగా వారు కీర్తి లబ్ధులవ్వాలి అని, లబ్ధ ప్రతిష్ఠులు అవ్వాలి అని చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం. పిల్లలందరూ చదువుకునే పిల్లలు అందరూ నిత్య విద్యార్థులే, మనమంతా అందరం పాల్గొనొచ్చు. దానికంటే ఎక్కువగా ఇప్పుడు చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ రేపు ఉదయాన తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఇక్కడికి రాగలిగితే మన మూలమంత్ర హవనాలు జరుపుతాం. హయగ్రీవ స్వామి యొక్క అద్భుతమైన బీజాక్షరాలతో యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అందరూ పాల్గొనండి. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకు మనం ప్రారంభించుకుంటే సుమారు పన్నెండున్నర ఒంటి గంటలోపు ఆ కార్యక్రమం పూర్తవుతుంది. వాళ్ళందరికీ స్వామికి అభిషేకించినటువంటి తేనె, నిరంతరం అక్షరాన్ని దాచిపెడుతున్నటువంటి కలం అంటే పెన్ను, అట్లాగే స్వామికి సంకల్పం చేసి అక్కడ ఉంచినటువంటి రక్షలు, కంకణాలు, అక్షతలు, ఈ నాలుగు వాళ్ళకి ప్రసాదంగా అందించడం జరుగుతుంది. మన పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు, అట్లాగే మాటలు తక్కువగా మాట్లాడుతున్న పిల్లలు, మాటలు రాని పిల్లలు, మూగగా ఉండేటువంటి పిల్లలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఈ కార్యక్రమంలో అన్వయించవచ్చు. బీజాక్షర లేఖనంతో చేస్తున్నటువంటి ఆ అద్భుతమైన యజ్ఞ క్రతువులో అందరూ పాల్గొని చక్కటి జ్ఞానవంతులు, ధారణ శక్తితో ఈ లోకానికి, దేశానికి మంచి ప్రతిష్ట తెచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవులుగా మీరు పరిడవిల్లగారు అని ఆశిస్తూ ఆచార్య స్వామి వారి దివ్య మంగళాశాసనాలతో రేపు దేవనాథ రామాంజనేయ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మన భరశేఖరాచార్య స్వామి వారి శ్రీహస్తాలతో ఈ యజ్ఞ నిర్వహణ జరుగుతోంది. అందరూ పాల్గొనండి, చక్కగా జ్ఞానవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.